Bigg Boss Season 9 Telugu first week అప్పుడే కంప్లీట్ అయింది. నాగార్జున గారు ఎప్పటిలాగే సాటర్డే కావడంతో ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈ ఎపిసోడ్‌లో కామనర్స్‌లో కొంతమంది హోస్ట్ నాగార్జున గారి ముందు కాలు మీద కాలు వేసుకోవడం నెటిజన్లకి అస్సలు నచ్చట్లేదు. సెలబ్రిటీస్ వాళ్ళ వాళ్ళ లిమిట్స్‌లో ఉండగా వీరు మాత్రం ఎపిసోడ్ అంతా అలా యాటిట్యూడ్ చూపించడం, అసలు రెస్పెక్ట్ ఇవ్వకపోవడము, శ్రీజ, ప్రియ మాత్రం సెలబ్రిటీస్ కంటే వీరిద్దరే కొంచెం డామినేటింగ్‌గా ఉండడం, మిలిటరీ పవన్ కళ్యాణ్ అయితే కనీసం నాగార్జున గారిని సార్ అని కూడా అనడం లేదు. ఇక మాస్క్ మ్యాన్ గురించి చెప్పనవసరం లేదు. చిన్న జోక్‌ని కూడా సీరియస్‌గా తీసుకోవడము, హోస్ట్ మాట్లాడితే కూడా ఓవర్‌లాప్ చేయడము, నాగార్జున గారిని రాంగ్‌గా ప్రొజెక్ట్ చేస్తున్నారని అనడం, ఇవన్నీ పబ్లిక్ అస్సలు తీసుకోలేకపోతున్నారు. కెప్టెన్ సంజనాకి కూడా మినిమమ్ రెస్పెక్ట్ ఇవ్వకపోవడం, ఆమె చెప్పిన పనులు ఏవి చేయకపోవడం, ఈ కామనర్స్ ఏంటి ఇలా ఉన్నారంటూ సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నారు. అంత పెద్ద స్టార్ అయిన హోస్ట్‌కి ఇలా కామనర్స్ రెస్పెక్ట్ ఇవ్వకపోవడం, కనీసం ఏజ్ కూడా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఇన్ని సీజన్స్ హోస్ట్‌గా ఉన్న నాగార్జున గారికి ఏ సీజన్‌లో కూడా కంటెస్టెంట్ ఇలా బిహేవ్ మాత్రం చేయలేదు. ఇలా యాటిట్యూడ్ చూపిస్తే తొందరగా హౌస్‌లో నుంచి ఎలిమినేట్ చేయాలంటూ సోషల్ మీడియాలో పబ్లిక్ కామెంట్ చేస్తున్నారు.